నేరేడుచర్ల మున్సిపల్ ఎన్నికల ప్రచారం చివరి రోజున కాంగ్రెస్ పార్టీ బలప్రదర్శన నిర్వహించింది. మంత్రి ఉత్తమ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన భారీ రోడ్ షో పట్టణ వీధుల్లో హోరెత్తింది. ఈ సందర్భంగా జరిగిన కార్నర్ మీటింగ్లో మంత్రి ప్రత్యర్థి పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బీజేపీ లేదా బీఆర్ఎస్కు ఓటు వేయడం అంటే మన ఓటును డ్రైనేజీలో వేసినట్లేనని మంత్రి అభివర్ణించారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ మెజార్టీ కార్పొరేటర్లను గెలుచుకున్న అప్పటి ప్రభుత్వం అడ్డదారిలో చైర్మన్ పదవిని లాక్కుందని ఆరోపించారు. గతసారి మోసం జరిగింది, ఈసారి ఆ అవకాశం ఇవ్వమని స్పష్టం చేశారు. నేరేడుచర్లలోని మొత్తం పదిహేను వార్డులను కాంగ్రెస్ కైవసం చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రత్యర్థులు ఇచ్చే డబ్బులు తీసుకుని ఓటు మాత్రం కాంగ్రెస్కే వేయాలని ఓటర్లకు సూచించారు. ప్రణాళికాబద్ధమైన రోడ్లు, డ్రైనేజ్, త్రాగునీరు మరియు పారిశుద్ధ్యంతో నేరేడుచర్లను సుందరంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు.
పార్క్ మరియు మహిళల వాకింగ్, జిమ్స్ అన్ని చేస్తా. అదేవిధంగా మీకు అవసరమైన కమ్యూనిటీ హాలు, మీకున్న మీకు అవసరమైన కమ్యూనిటీ హాల్ కట్టిస్తా అని చెప్పి మనం చేస్తూ, సీసీ రోడ్లు, డ్రైన్లు అన్ని కూడా నేను తప్పనిసరిగా చేయడం జరుగుతుందని చెప్పి మనం చేస్తూ, అక్కలు చెల్లెలు గుర్తుపెట్టుకోండి, మీ రోడ్లు వేయాలంటే, డ్రైన్లు వేయాలంటే, ఇండ్లు రావాలంటే, రేషన్ కార్డు రావాలంటే, మరి అన్ని విధాలుగా మీ వార్డులు మెరుగ్గా కావాలంటే, పరిశుభ్రంగా ఉండాలంటే చేతి గుర్తుకు ఓటేయండి. ఇంకోరికి ఓటేసి మీ ఓటు వృధా చేసుకోకండి అని చెప్పి నేను మనవి చేస్తూ, మీ అందరినీ కలవడం ఎంతో సంతోషకరం అని చెప్పి మనవి చేస్తూ, అందరి చేతులమ్మా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడంలో మన ఇంటి బయట మురికాలు ఉండగా వాళ్ళు వేసినట్టే ఓటు, అది ఎవరికీ ఉపయోగకరం కాదు, ఓటు వృధా అవుతుంది. ప్రతి ఒక్కరికి చెప్పండి, కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించి తప్పనిసరిగా మీ ఐదు ఆరు వార్డులు పెద్ద ఎత్తున మనం డెవలప్మెంట్ చేస్తాము. గుట్ట వద్ద గుట్ట దగ్గర ఉన్న ఇండ్ల విషయంలో నేను మళ్ళా ఈ ఇది ఈ ఎలక్షన్స్ కాగానే ఆడికొచ్చి స్వయంగా పరిశీలన చేసి అదే ముందుకు పోతాం. జైలు నుంచి వచ్చే మురుగునీరు విషయంలో తప్పనిస తప్పనిసరిగా ఆ సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ట్యాంక్ బండ్ నిర్మాణం అసంపూర్తిగా మిగిలిపోయింది, అది డెఫినెట్గా ఆ పనులు పూర్తి చేస్తాం. హిందూ శ్మశాన వాటికి వాటికి విద్యుత్ కనెక్షన్ తప్పనిసరిగా ఇప్పిస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. సాయిబాబా థియేటర్.